Samantha ఇప్పుడు స్టార్ హీరోయిన్తో పాటు అక్కినేని ఇంటి కోడలు కూడా. అందుకే Samantha పబ్లిక్లో ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా చేయాలి. అయితే Samantha హీరోయిన్ కాకముందు తన కాలేజ్ డేస్ మొత్తాన్ని చెన్నైలో గడిపింది. చెన్నైలో సమంతకి ఒకరోజు ఒక చేదు అనుభవం ఎదురైందట. అదేంటంటే సమంతని ఒకరోజు పోలీసులు అడ్డంగా పట్టుకున్నారట. ఈ విషయం గురించి Samantha మాట్లాడుతూ, నేను పదకొండవ క్లాస్లో ఉన్నప్పుడే నాన్నగారు స్కూటీ కొనిచ్చారు. దానిపై పల్లవరం ఇన్సైడ్ వీధుల్లో ఎంతైనా తిరగొచ్చు, కానీ బయట మాత్రం తిరగొద్దని నాన్న స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు. అక్కడ డ్రైవింగ్ లైసెన్స్తో పనేం ఉంటుంది, అందుకే స్వేచ్ఛగా తిరిగేసేదాన్ని. ఒకసారి ఎవరికీ చెప్పకుండా లైసెన్స్ లేకుండానే స్కూటీ మీద విమానాశ్రయానికి వెళ్ళాను. పోలీసులు ఆపి లైసెన్స్ అడిగారు. ప్లీజ్ ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేసుకుని ఏదోలా అప్పటికి తప్పించుకున్నానని తనకు జరిగిన చేదు అనుభవం గురించి చెప్పుకొచ్చింది Samantha. ఇదిలా ఉంటే Samantha హీరోయిన్గా నటించిన u turn సినిమా వచ్చే సెప్టెంబర్ పదమూడున రిలీజ్ అవుతుంది. అంతేకాకుండా ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా Samantha చిన్న పిల్లలను కాపాడుతోంది. ఇన్ని మంచి పనులు చేస్తున్న Samantha ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.